Bigg Boss season 8లో big boss house mates అందరికీ కూడా కర్రు కాల్చి వాత పెట్టాడు. మొన్నటిదాకా టాస్కులతో ఇబ్బంది పెట్టిన బిగ్ బాస్ ఇప్పుడు కంటెస్టెంట్స్ కడుపు పైన కొట్టాడు. ఇక హౌస్ మేట్స్ అయితే బిగ్ బాస్ పెట్టిన నాయకుల రూల్ కి వణికిపోతున్నారు. ఇక ఆ రూల్ విషయానికి వస్తే ఇప్పటి నుంచి బిగ్ బాస్ హౌస్ లో ఇంటి సభ్యులు ఎవరు కూడా కిచెన్ ని అన్ని వేళలా యూజ్ చేయడానికి లేదు. కేవలం బిగ్ బాస్ పెట్టిన నయా రూల్ కి అనుసరంగానే యూజ్ చేయాల్సి వస్తుంది. ఆ రూల్లో భాగంగా బిగ్ బాస్ కిచెన్ కేవలం 14 గంటలు మాత్రమే యూజ్ చేయడానికి పర్మిట్ ఉంటుంది. అయితే ప్రతిసారి హౌస్ మేట్స్ ఎప్పుడైతే వంట చేసుకోవాలని అనుకుంటారో అప్పుడు ఒక గంట కొట్టి ఆరంభించాల్సి ఉంటుంది. అలానే వంట అయిపోగానే తిరిగి గంట మోగించి ప్రాసెస్ ని ఎండ్ చేయాల్సి వస్తుంది. గంట కొట్టే ప్రతిసారి ముందుగా గంట పైన ఉన్న కెమెరాకి చెప్పి వంట చేయాల్సి ఉంటుంది. అలా స్టార్ట్ అండ్ ఎండ్ గంటల మధ్య సమయాన్ని బట్టి రికార్డు చేయడం జరుగుతుంది. ఇందులో ఇంకొక కొసమెరుపు ఏంటంటే కూరగాయలు కట్ చేసే టైంని కూడా పరిగణలోకి తీసుకుంటారు టైమర్లో. ఇలా చేయడానికి గల కారణం ఏంటంటే హౌస్లో ప్రతిసారి గొడవలు కిచెన్ నుంచే ప్రారంభమవుతున్నాయి. సో హౌస్ మేట్స్ అందరి మధ్య కోఆర్డినేషన్ వచ్చేలాగా చేద్దామని, అలానే విలువైన సమయాన్ని కిచెన్లో వేస్ట్ చేస్తున్నారు. తద్వారా ఈ టైమర్ పెడితే ఆ సమయంలో మాత్రమే కిచెన్లో ఉండి మిగతా సమయాన్ని హౌస్ మేట్స్తో నడిపించేసి వీరి మధ్య గొడవలు పెట్టి కంటెంట్ రాబడదామని పక్కా ప్లాన్తో స్కెచ్ చేసి హౌస్ మేట్స్ ని ఇబ్బంది పెడుతున్నారు బిగ్ బాస్. మరి బిగ్ బాస్ నయా ప్లాన్ మీకెలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.